హై వ్యూవర్స్, మన శంకర్ని భారతీయుడు 3 సినిమాకు సంబంధించి ఎప్పుడండి ఏంటండి అని చెప్పేసి కొంతమంది ఇంటర్వ్యూ చేస్తున్న మూమెంట్లో Game Changer సినిమాకు సంబంధించి రివ్యూలు ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పేసి ఆయనకు చెప్తున్న మూమెంట్లో ఆయన కొన్ని నిజాలు చెప్పాడు. ఆ నిజాలు డిస్కస్ చేయడానికి ముందు భారతీయుడు 3 సినిమాకు సంబంధించి విజువల్ ఎఫెక్ట్స్ వరకు రిమైనింగ్ అన్నీ కూడా మరో 6 నెలల్లో కంప్లీట్ అయిపోతాయని చెప్పున్నారు. మేబీ నేను అనుకోవటం ఈ ఇయర్ ఎండ్ లోపు మేబీ దసరాకి సినిమా రావచ్చు భారతీయుడు 3. కనీసం అదన్న భారతీయుడు 1 రేంజ్లో ఉండాలని కోరుకుంటున్నా. ఆ భారతీయుడు 2 మాత్రం పెద్ద దండం బాబోయ్. కమింగ్ టు Game Changer అండి, సినిమాకి నెగిటివ్ ఫీడ్బ్యాక్లు వస్తున్నాయంటే అదేంటి నా దగ్గర అన్ని పాజిటివ్ వచ్చాయి కదా అన్నారు. లేదు, ఇలా నెగిటివ్ వస్తున్నాయి, సినిమా వచ్చేసి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చాలా తక్కువ ఉందంట అండ్ జస్ట్ రొటీన్గా ఉందని అంటున్నారంటే అప్పుడు ఓపెన్ అయ్యాడండి. సినిమా మొత్తం తీసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ 5 గంటలు వచ్చింది. ఈ 5 గంటలు ఉంటే బాగుంటుంది నేను అన్నాను. దిల్ రాజు ఉండేసి ఊరుకుంటే 5 గంటలు అసలు ఎవరు చూస్తారు, అసలు 5 గంటల సినిమా ఏంటన్నాడు. సరే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కొంచెం పెంచి 3 గంటలన్నా ఉండేలా చేయాలని నేను అన్నాను. బట్ ఆయన సీనియర్ ప్రొడ్యూసర్ కదా, ఆయన వచ్చేసి అరౌండ్ 2.5 అవర్స్ అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు, లెంత్ ఎక్కువ ఉంటే కష్టమని. Then final output ఆ 5 గంటల తర్వాత మరలా ఇంకా రెడీ టు రిలీజ్ అన్నప్పుడు మళ్ళీ ప్రింట్ చూసి నేను డిస్సాటిస్ఫై అయ్యానండి, నాకు అంత అనిపించలేదు, మేబీ అటువంటి ఫీలే ఆడియన్స్ కూడా వచ్చి ఉండొచ్చు అని అన్నాడు. సో 5 గంటలు వచ్చింది కదా, పార్ట్ 1 పార్ట్ 2 రిలీజ్ చేయొచ్చు, చేయలే. సరే 3 గంటలు కూడా అంటే శంకర్ అంటే దిల్ రాజు కాదన్నాడు. ఎందుకు అలా అన్నాడు? దానవీర శూరకర్ణ 3 గంటల అబో, 3.5 గంటలేమో సూపర్ డూపర్ హిట్. రీసెంట్గా పుష్ప 3 గంటల 20 నిమిషాలు బ్లాక్ బస్టర్ హిట్. ఏమి? సో మరి దిల్ రాజు తప్పు చేశాడా, పొరపాటు చేశాడా, ఎక్కువగా ఆలోచించాడా? కింద కామెంట్లో తెలియచాడు. శంకర్ ఆ సినిమా డైరెక్టర్ కదా, ఫైనల్ అయినా రషెస్ అయినా ఏదైనా క్లారిటీ ఆయనకు ఉంది కదా. Then ready to release అన్నప్పుడు లేదండి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ పెట్టండి, 3 గంటలున్నా పర్లేదు అని ఆయన ఎందుకు పట్టుబాట్ల? Coming to RamCharan hero కదా, ఆయనకు క్లారిటీ ఉంది కదా. మరి వాళ్ళ నాన్న చిరంజీవి గారిని తీసుకెళ్ళిపోయి నాన్న ఒకసారి చూడు నాన్న, శంకర్ గారు వచ్చేసాము మరి అలా ఫైనల్గా కనీసం 3 గంటలు అబ్బా ఉండాలంటున్నారు, దిల్ రాజు గారు వచ్చి 2.5 గంటలు అంటున్నారు, మరి సినిమాలో ఏది ఉంచాలి ఏది తీయాలి ఒకసారి చూద్దామన్నా 5 గంటలు అని చెప్పేసి ఆయన సలహా తీసుకుని అయిపోతుంది. అది చేయలే. అంతిమంగా 450 కోట్లు పెట్టి సినిమా తీసి సినిమాకు సంబంధించిన అవుట్పుట్ అంత బెస్ట్గా ఉన్నా మరలా దాన్ని కటింగ్లు చేసి చివరికి 2.5 గంటలను బయటికి తెచ్చారు. నాలంటోళ్ళకి నచ్చినా కొంతమందికి నచ్చలేదు. ఏంటంటే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ తక్కువ ఉంది అండ్ మరి రొటీన్ స్టోరీ అన్నట్టు, ట్విస్టులు లేవు అన్నట్టు.
సో ఈవిడ మెయిన్ ఇంటెన్షన్. నిజంగా పాపం RamCharan, బట్ దిల్ రాజుని పాపం అనలేకపోతున్నా, శంకర్ని పాపం అనలేకపోతున్నా. ఇప్పుడు ఈ RamCharan జీవితానికి సంబంధించి ఖచ్చితంగా అటు దిల్ రాజు ఇటు శంకర్ ఇద్దరు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది ఈ సినిమాకు సంబంధించి. ఎక్కడైనా జనాల నుంచి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది అంటే. అండ్ వందల కోట్లు పెట్టాడు పాపం దిల్ రాజు, మరి అటువంటి ఆయన ఎందుకు జాగ్రత్త తీసుకోలేదు అర్థం కావట్లేదు. ఒకవేళ ఇప్పుడు పుష్ప గ్యాంగ్ రేపు 17వ తారీఖు నుంచి మరల ఇంకో 20 నిమిషాలు యాడ్ చేస్తాను అంటున్నారు. అలా గేమ్ చేంజర్ సంబంధించి కూడా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ యాడ్ చేసి మరలా థియేటర్లో ఇప్పుడు ఆడుతున్న దగ్గర అది యాడ్ చేసి ఆడిస్తామని చెప్తారా, లేదు మరలా ఓవరాల్గా 5 గంటల దానిది ఏదైతుందో అది ఓటీటీలో ఇస్తారా? బట్ ఇప్పటికీ దిల్ రాజు చేతిలో అయితే గోల్డెన్ ఆపర్చునిటీ అయితే రెడీగానే ఉంది. ఏదైతే శంకర్ ఎక్స్ట్రా యాడ్ చేయాలని అన్నాడో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు అంటే శంకర్ ఒక రేంజ్, సినిమాలో వచ్చేసి చాలా తక్కువ ఉంది. ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఇంకా ఎడిషనల్ కనుక ఉన్నది, ఇంకో అరగంట యాడ్ చేసి థియేటర్లో రన్ చేస్తే I'm sure collections పెరిగే ఛాన్స్ ఉండొచ్చు. లేదు లేండి అనుకుంటే ఆల్రెడీ నెట్ఫ్లిక్స్కో అమెజాన్ ప్రైమ్కో ఇచ్చారట ఓటీటీ, మేబీ 1 మంత్ తర్వాత 50 డేస్ తర్వాత వచ్చిందని అంటున్నారు. కనీసం అక్కడ 5 గంటల సినిమా కనుక ఇస్తే పిచ్చి లేసిద్ది అనమాట. ఈవెన్ అలాగే మన టీవీల్లో కూడా, టీవీలో పార్ట్ 1 పార్ట్ 2 ఇచ్చుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఒక జర్నలిస్ట్ని, ఒక సినీ లవర్ని నాకే ఇలా అనిపిస్తుంది. మరి దిల్ రాజు ఎందుకు అలా చేశాడో, శంకర్ ఎందుకు అలా చేశాడో, పాప RamCharan ఎందుకు క్రాస్ చెక్ చేసుకోలేకపోతే నాకు అర్థం కావట్లేదు.